దీని మీద ఒక లైకు కామెంటు షేరు చేయండి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్న రిపోర్ట్ల నుంచి మన ఛానల్ బతికి బట్టకట్టాలంటే మీరు చేయాల్సింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే అయితే ఈరోజు విషయంలోకి వెళ్దామండి రేపు నిడదోళ్ళలో అంబేద్కర్ మల్టీ ఫంక్షన్ హాల్లో మీటింగ్ జరగబోతుంది మీ అందరికీ తెలిసిందే అయినా కానీ మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలి కాబట్టి నా బాధ్యతగా మళ్ళీ గుర్తు చేస్తున్నాను అవకాశం ప్రతి ఒక్కరికి హాజరవడానికి ప్రయత్నించండి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న తప్పులు ప్రజలందరూ గ్రహిస్తున్నారు ఆంధ్ర ప్రజలు ఏం కాదు అతను ఏం చెప్తే అది నమ్మేయడానికి లేకపోతే ముప్పై రూపాయలు ఇస్తే ఆ ముష్టికి ఆశపడి అతని తరపున మాట్లాడడానికి ఏపీలో అందరూ ముష్టివాళ్ళు కాదు అదే కొద్దిమంది ఉంటూ ఉండొచ్చు ఒక ఐదు శాతమో పది శాతమో అనేది మనం నిరూపించాలంటే ఆల్రెడీ నిరూపిస్తున్నారు ఏపీ ప్రజలు ఎందుకంటే ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ పెట్టినా ఎక్కడ లోకేష్ గారి మీటింగ్ పెట్టినా పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ పెట్టిన వేలాదిగా తరలి వచ్చేస్తున్నారు ఇక వాలంటీర్ ఆపినా ఆగట్లేదు పోలీసు వారు బెదిరించినా ఆగట్లేదు ఏం చేసినా కూడా ఆగట్లేదు మార్పు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది కానీ దాన్ని ఇంకా స్పీడప్ చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే జగన్ రెడ్డిని ఓడితే సరిపోదు ఆ పార్టీకి డిపాజిట్లు రాకూడదు రేపు పోతున్నా ఆ పార్టీకి కనిపించకూడదు ఆ పార్టీ కనిపించిందంటే భారతదేశం యాప్లో ఆంధ్రప్రదేశ్ కనిపించదు ఇక అన్ని క్లియర్గా మనకి కళ్ళెదిరిగానే కనిపిస్తున్నాయి అయినా కొద్దిమంది ఇంకా పార్టీలు ఎందుకున్నారు అని ఆలోచిస్తే నాకు తోచింది ఒకటే ఆ గ్రామంలో ఆడంటే పన్నుడు ఎవడో తెలుగుదేశంలోనూ జనసేనలోనూ ఉంటాడు వాడు అందులో ఉన్నాడు కాబట్టి నేను ఇందులో ఉండాలి అనే ఉద్దేశంతో ఉంటున్నారు తప్ప ఎవడో కూడా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కోసం కానీ జగన్మోహన్ రెడ్డి మంచోడని కానీ జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని బాగా చూసుకుంటాడని కానీ జగన్మోహన్ రెడ్డి నేరాలు ఏమీ చేయలేదని కానీ నమ్మినుడు ఒక్కళ్ళు ఆ ఏపీలో అందరికీ తెలుసు జగన్ రెడ్డి నేరస్తుడు ఆర్థిక నేరస్తుడు అని తెలుసు బాబాయ్ గొడల పోటానికి అతను ఉన్నాడని తెలుసు కోర్టుకైతే డ్రామా ఆడేడని తెలుసు ముప్పై ఎనిమిది కేసులు లక్షల కోట్లు సంపాదించాడు ప్రజాధనాన్ని దోచుకున్నాడని తెలుసు కానీ అతని పక్కన ఎందుకుంటున్నారంటే ఆ ఎవరైతే జగన్ పక్కన ఉన్నాడో ఆడికి నచ్చను ఎవడో ఆ పార్టీలో ఉండటం కారణం ఆడు అందులో ఉన్నాడు కాబట్టి మరి నేను అందులోకి వెళ్ళడం లేదు ఇక ఏ దిక్కు లేదు కాబట్టి నేను జగన్తోనే ఉంటున్నాను అనే పరిస్థితిలో ఉంటున్నారు అయితే అది చాలా ప్రమాదం అండి రాష్ట్రానికి ప్రమాదం మీకు మీ ప్రాణాలకి మీ కుటుంబానికి కూడా హానికరం పొగ తాగితే మీరు ఒక్కరే పోతారు కానీ జగన్ కోటేస్తే మొత్తం రాష్ట్రమే పోతుంది కాబట్టి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈరోజు కొన్ని అద్భుతాలు ఉన్నాయి ఈ అద్భుతాలు మీకు చూపిస్తాను చూడండి సార్ కరెక్ట్గా పెట్టలేదు యాత్ర టూ అనే ఒక పొగటి సినిమా తీసిన ఒక పొగడాగా అండి ఇంటర్వ్యూ చేస్తున్నారండి ఆ ఇంటర్వ్యూలో నిజంగా ఎవడైతే డైరెక్టర్ ఉన్నాడో మొఖానహల్ నెత్తచొక్క లేకుండా చేశారండి ఎవరైతే వచ్చారో జర్నలిస్టులు ముఖం మీద అడిగితే సమాధానం చెప్పలేక కళ్ళు తేలేసాడు మనోడు డైరెక్టర్ అందుకే జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టడో ప్రెస్ మీట్ పెడితే ఈ ప్రశ్నలన్నీ జగన్మోహన్ రెడ్డికి పడతాయి పడితే ఇక జగన్ రెడ్డి ముఖం ఎలా ఉంటుంది చూడండి అసలే మామూలుగా మనోడు సమాధానం లేనప్పుడు అంటాడు ఇంకెలాంటివి అడిగాడు అనుకోండి ఇంకా చూడండి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆ ప్రశ్నలు ఏంటో చూడండి సౌండ్ బాగానే క్లియర్గా ఉంది కదండి జగన్ గారు పాదయాత్ర గురించి చూపించారు నేను విన్నాను నేను విన్నాను అనే మాట ఆంధ్రప్రదేశ్ ప్రజలు గట్టిగా నమ్మి అతను గెలిపించి సీఎం సీట్ ఇచ్చారు సీఎంగా గెలిచిన తర్వాత ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా పరదాలు కట్టుకుని వెళ్తున్నారు ఆయన చెట్లు నరికేస్తున్నారు పరదాలు కట్టుకుని వెళ్తున్నారు ఇలాంటి సీన్స్ అన్ని యాత్ర సినిమా ఏమడిగా అంటే క్లారిటీ ఉంటే ఓకే అండి లేకపోతే నేను చెప్పేస్తాను అంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ముందు నేను ఉన్నాను నేను అని చెప్పేసి పెద్ద పెద్ద కబుర్లు చెప్పాడు ఇప్పుడు గెలిచిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలన్నా పరదాల మధ్యలో దాక్కుని వెళ్తున్నాడు చెట్లు నరికించేస్తున్నాడు అసలు మనిషే కనపడట్లేదు మరి యాత్ర త్రీ అని ఒక సినిమా తీసి జగన్మోహన్ రెడ్డి గెలిచాక ఇలా పిరుగుళ్ళలో దాగం దాగం తిరుగుతున్నాడు ఏమన్నా సీన్ పెట్టగలరా అని అడిగాడు ఏం చెప్తాడండి మనోడు గెడ్డం కోంటూ ఉండిపోయాడు డైరెక్ట్ జగన్ అయితే ఏం చేద్దరూ చూడండి మైకిల్ గీలు పారిపోతున్నారు అక్కడి నుంచి అదే ప్రశ్న అతను అడిగితే జగన్మోహన్ రెడ్డి నిజంగా అలాగొచ్చి ఆ మీడియా ముందు ఎందుకు కూర్చోడు అనుకుంటున్నారు మీడియా ముందు కూర్చుంటే మనోడికి చ మీడియా ముందుకు వస్తే ఎందుకంటే ఇలాంటి ప్రశ్నలు వస్తాయి సమాధానం చెప్పాలా పారిపోవడం కుదరదు లేదా పాస్ అంటాను కుదరదు ఏంటంటే మీడియా ముందుకు రాలేని ఒక పిరుకోడు పులివిందులు పుల అతను మడం తిప్పడా మాట తప్పడా మరి రమ్మనండి ఒకసారి మీడియా ముందు పాపం ఇలాంటి పగుడికందరినీ మీడియా బుక్ చేసేయడం కాదు మీడియాకి జగన్ రెడ్డి వచ్చి చెప్పానండి జగన్ రెడ్డి ప్రసమిట్ పెట్టాలంటే ఢిల్లీ వెళ్ళి పెడతాడు ఎందుకంటే అక్కడ వాళ్ళు తెలుగు రాదు కాబట్టి అది కూడా పది మందినే పిలుతాడు ఏ ప్రశ్నలు అడిగితే ఇతను చెప్పిన ప్రశ్నలు అడగల ఎక్స్ట్రా అడిగితే అండి ఏం చెప్పాలో తెలియలేదు డైరెక్టర్కి మీమ్స్ ఇతను జగన్ గారు కడప పెట్టా ఎవరి దగ్గర కాళ్ళు వంచడు కాళ్ళు అతను తల వంచడని మీరు పెట్టారు అదే మీమ్స్ ఏం చేశారంటే బీజేపీ మోడీ గారి దగ్గరికి వెళ్ళి జగన్ గారు ఇలా వంగి నమస్కారం పెట్టే మీమ్స్ చేశారు అన్నీ మనం గతంలో అడిగిన డ్రెస్ అడిగేస్తున్నారు ఇక్కడ సార్ సినిమాలో అసలు ఎవరికి తల ఉంచడం కడప బిడ్డ గాడిది అని గాడిది గుడ్డు అనిపోయిందండి అని తీశాడు జగన్ అన్న ఎందుకు అలా పరుగు ఎత్తున్నా నువ్వు అని అడుగుతున్నాడు ఎవడో ఒక జర్నలిస్ట్ మరి ఎవరికి తల ఉంచడం కదా తీరా జుత్తు నువ్వు అలా పెట్టు ఇక్కడ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ మోడీ గారు కాళ్ళు పట్టుకుంటున్నది మేము చేసేస్తున్నారు మరి ఏం చెప్తావయ్యా సమాధానం అంటే అతను ఏం చెప్తాడండి అతను ఒకటే చెప్పాలి అవి అవన్నీ అబద్ధాలే తీశాను నేను నాకు ఏదో హార్సలీలో రెండు ఎకరాలు రాసిస్తా అన్నాడు అన్న ఆ రెండు ఎకరాల్లో సుఖంగా గెస్ట్ హౌస్ కట్టుకుని ఉందామని ఉద్దేశంతో నేను ఈ పగోడీ సినిమా తీశాను కానీ లేకపోతే నాకేం తెలిసండి అని చెప్తే అయిపోను పాపం అతను సమాధానాలు చెప్పలేక బికమకు వేసేస్తున్నాడు సినిమాల్లోనేమో లేనిపోయిన ఎలివేషన్లో ఎక్కడ చూస్తేనేమో రియాలిటీ దానికి పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది మరి ఇలాంటి సినిమాలు తీయటం ఎందుకు ఇలా బెక్కమోకం వేయటం ఎందుకు అదే మాట జగన్ రెడ్డిని అడిగితే ఏం చెప్తాడు చెప్పండి ఏమంటే మీరు అక్కడే ఆ తలవంచన మీరు ఏదో ఆ కేంద్రానికి మనం మెడ పట్టుకుని మనం ప్రత్యేక హోదా సాధిద్దామన్నారు మరి ఇప్పుడు ఏం పట్టుకుంటున్నారు మీరు వెళ్ళి మోడీది అని అడిగితే అన్నీ ఏం చెప్తాడండి సమాధానం ఒకసారి ఆలోచించండి ఆ డైలాగ్ మీకు గుర్తుండే ఉంటుంది అన్ని సోర్సులు చూపించక్కర్లే ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరాలు పాఠం చెప్పుకుంటూనే వచ్చాం కదా మీకు ఇంక మళ్ళీ టెక్స్ట్ బుక్ చూపించాల్సిన అవసరం ఉండదు అది చెప్పినండి మీరు క్యాచ్ చేయాలా ఏమన్నాడు అన్న ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు మనమే పెట్టుకుందాం తర్వాత నువ్వు సంతకం పెట్టు మేము ఓటేస్తాం అన్నాడా పోనీ ఓకే అతను సంతకం పెట్టలేదు సంతకం పెట్టినప్పుడు అన్నీ ఏం చేయాలి నువ్వు నువ్వు సంతకం పెట్టలేదు కాబట్టి మోడీ గారు మీకు నేను దూరంగా ఉంటున్నాను మరి మీకు సంబంధించి నువ్వు కోర్టు కూడా నేను మీరు వచ్చిన నేను మిమ్మల్ని గౌరవించను ఎందుకంటే మీరు మా రాష్ట్రానికి ద్రోహం చేశారు కాబట్టి అనాలి కదా అలా అనుకుండా అన్న మోడీ గారు వెంటనే ఫస్ట్ ముఖం అలాగని అలాగనే కూడా చూడడం చేతులు చూడడం కాళ్ళు ఎక్కడ ఉన్నాయని ఎత్తుకుతున్నాడు ఎందుకు ఎందుకు అని అడిగితే జగనన్న ఏం చెప్తాడు సమాధానం నువ్వు మన రాష్ట్రానికి మోడీ గారి నుంచి ఏం తెచ్చావని నువ్వు కాళ్ళు కోసం ఎత్తుక్కుంటున్నావు జగన్ అన్న అంటే ఏం చెప్పగలరు చెప్పండి ఉన్నది ఒకటే ఆన్సర్ నా కేసుల కోసం రా తమ్ముడు ఇప్పుడు ఆయన కాలు పట్టుకోపోతే ఆ సిబిఐని కానీ ఆయన ఆపకుండా అనుకో నన్ను లోపలే హెత్తారు తమ్ముడు ఈ బాబా హెచ్ కేసులో తమ్ముడిని తమ్ముడు ద్వారా చాలామంది బయటకు వచ్చేస్తాం రా ఇక ఎన్ఐఏ ఏదైతే కోడికత్తి డ్రామా ఉందో అది కూడా డ్రామా అని తెలిసిపోద్ది దానికోసం మాత్రమే మోడీ గారు ఎక్కడన్నా పడిచుకోవట్లేదు కానీ ఆయన కాళ్ళు మాత్రం వదులు తెలియదు బాబు నేను అంటాడా అండండి మనలో మాట అడుగుతున్నాను లేదా కాళ్ళు పట్టుకోలేదు ఇప్పుడు ఇతనో ముఖ్యమంత్రి కదా ఏదైనా అన్న ప్రధానమంత్రి ఆఫీసులో పనిచేస్తున్నాడా ప్రధానమంత్రి సహాయకుడా ప్రధానమంత్రి అటెంట్రా ప్రధానమంత్రి బొంట్రోదా అరే రాజ్యాంగబద్ధంగా ప్రజలందరినీ ఎగ్గించారు యాభై ఒక మంది ఎమ్మెల్యేలను ఇచ్చారు ముఖ్యమంత్రి అంటే స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ అది ఇది ఫెడరల్ గవర్నమెంట్ మంది ఎవరు ఎవరి దగ్గర తల తలొంచాల్సిన పనిలే ఎవరు ఎవరికి సబార్డినేట్ కాదు ఎవరు కాళ్ళే కేంద్ర ప్రభుత్వం పని కేంద్ర ప్రభుత్వం అందే రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండే పరిధులు అధికారాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని అలా ఏర్పాటు చేశారు అంబేద్కర్ గారు అలా ఏర్పాటు చేస్తే అన్నిటండి ఏదో మోడీ గారిద్దర పనిచేసేవాళ్ళేగా మోడీ గారి జీతవ్యత్య తీసుకునే వాళ్ళు మరి అలా బిహేవ్ చేస్తుంటే ఒకే చేతి చేశాడు మరి సినిమాల్లో మరి కడప పూలి పులివెందుల పూలి మరి అలాంటివి చూపిస్తే ఊరుకుంటారు రెండేళ్ళు జర్నలిస్టులు ఏమీ చెప్పలేక పాపం బిక్కమాక వేసేసాడు రెండు ఎకరాలు మాట ఆట వరకు వస్తే వచ్చాయి అండి అంతకు మించిన అవమానం మనోడికి ఈ డైరెక్టర్కి అంటే ప్రజలు అన్ని చూస్తూ ఉంటారు కదా సార్ కూడా పాదయాత్ర గురించి చూపించారు సిద్ధం సభ కూడా పరదాలు కట్టుకుని మరి దేనికి సిద్ధం పరదాలు కట్టుకున్నాక పారిపోవడానికా దాకోవడానికా దేనికండి సిద్ధం మేము నన్ను రాత్రి లేటుగా వస్తున్నాం ఈ మీటింగ్ కోసం తిరిగి తిరిగి వస్తూ ఉంటే మొత్తం సిద్ధం ఫ్లెక్స్ పెద్ద పెద్ద బోర్డులు ఖచ్చితంగా మనం కట్టిన పన్నుల నుంచి ఒక రెండు వేల నుంచి ఐదు వేల కోట్లు ఖర్చు ఉంటాడు ఈ బోర్డు వేయటానికి ఎక్కడ చూసినా సిద్ధం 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 ఓడి అమ్మ పబ్లిసిటీ పిచ్చి కానీ అది ప్రజల డబ్బుతో కొద్దిమంది ఉంటారు ఫ్లక్స్లో వేయించుకుంటారు వాళ్ళ సొంత డబ్బులు కష్టపడి డబ్బులు తీసి జగన్ అన్ని ఏం చేసినా మన ఆయన సిద్ధం పోస్టర్లు వేయించిన మన ఆయన పార్టీ కోసం పని చేసుకోవడానికి వాలంటీర్లు పెట్టుకున్న వాళ్ళ జీతాలు మన ఆయన సలహాదారులకి మన మనకు మళ్ళీ ఇచ్చే దానికి దాన్ని కూడా మన ఇస్తూ జగన్ అన్ని ఇచ్చాడు జగన్ జగన్ తమ్ముడు తమ్ముడు ఇచ్చాడు మీ బెడ్ ఇచ్చాడు గాడిది గుడ్ ఇచ్చాడు అని చెప్పి ఆయన ఇచ్చే ఎలివేషన్ వేరే లెవెల్ అండి నేను విన్నాను నేను విన్నాను అనే మాట ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గట్టిగా గెలిపించి అయిపోయింది మనవాడు సినిమా అయిపోయినట్టే ఇంకా సినిమా తీసిన డైరెక్టర్ సమాధానం అంటే ఆ సినిమా అబద్ధం అనే కదండి అర్థం ఎందుకండి అలాంటి అబద్ధాలు సినిమాలు తీసుకోడు ఎవరైతే ఆయన ఉన్నాడో రాజధాని పై ఆయన కూర్చున్నాడు కమాన్ అడగండి ఎవరన్నా సరే ప్రశ్నలు అంటున్నాడు ఎవరో అడిగాడు పాపం మూడు రాజధానులతో మీకు నష్టం పెట్టండి అని అడిగాడు అడిగితే ఆయన ఏం చెప్పడు తెలుసా మూడు రాజధానులు అంటే మనకు ముగ్గురు తండ్రులు ఉంటే అలాగో మూడు రాజధానులు ఉన్నా అలాగే ముగ్గురు తల్లులు ఉంటే అలాగో మూడు రాజధానులు ఉన్నా అలాగే రబ్బాయి అని అడిగాడు అని చెప్పాడు సమాధానం ఎందుకంటే తల్లి ఒకరు ఉంటేనే బాగుంటుంది తండ్రి ఒకరు ఉంటేనే బాగుంటారు అలాగే రాజధాని కూడా ఒకటైతేనే బాగుంటుంది అనేది ఆయన ఉద్దేశం అలా కాకుండా ముగ్గురు తండ్రులు ముగ్గురు ఉన్నారు ఉన్నారనుకోండి ఆ తల్లి చుత్తదని ఈ తల్లి ఈ తల్లి చుస్తున్నదని ఆ తల్లి ఆ తండ్రి తెస్తాడని ఈ తండ్రి ఈ తండ్రి తెస్తాడని ఇంకో తండ్రి ఇవి పట్టించుకోడు కదా ఉమ్మడి కూరీ తెచ్చిందని సామెత ఉంది పాతకాలంలో అలా ఉంటుంది మన పరిస్థితి క్లియర్గా చెప్తున్నారు వాళ్ళ సమాధానాలు పాపం మా ఓడి ఆర్సిలి హిల్స్లో రెండు ఎకరాలు ఇంత అవమానం పడుతుందని ఏ రోజు అనుకోలేదండి బాబా ఇవి ఇక్కడే ఉందండి ఇది కూడా వేసేద్దాం అండి కూడా నాలుగు అడుగులు ముందుకు వేస్తే ప్రతి అడుగు మూడు ఉంటే ఏంటి ఇబ్బంది దానివల్ల ఏమి ఇబ్బంది వస్తుంది అనుకోండి చూపించానండి సినిమాలో చూపించాను సినిమాలో చూపించారా చూపించానండి మూడు రాజధానులు ఉంటే ఏంటి ఒక రాజధాని ఉంటే ఏంటి చెప్పాను ముగ్గురు అమ్మలుంటాయింటి ముగ్గురు నాణాలు ఉంటాయి ఏంటి అలాగే ఇది కూడా ముగ్గురు నాణాలు ఉన్నారనుకోండి ఏ నాన్న దగ్గరికి వెళ్ళాలో తెలియదు మనకి ముగ్గురు అమ్మలు ఉన్నాను అనుకోండి ఏ అమ్మ దగ్గర పడుకోవాలో తెలియదు మనకి మూడు ఉంటే చూసారు ఎంత డైరెక్ట్ చెప్పుడు సమాధానం పాపం ఆ యాత్ర డైరెక్టర్ గడ్డంగా ఒక్కకుంటూ ఉండిపోయాడు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఎందుకంటే సీన్లు ఎలివేషన్ సీన్లు పెట్టాలా నిజం చెప్తే జగన్ ఒప్పుకోడు అబద్ధం చెప్తే జర్నలిస్టులు ఒప్పుకోరు ముందు నుయ్యి అనకపోయి ఎక్కడ వారిపోతాడు ఇతను ఇగో ధైర్యంగా ధైర్యంగా చెప్తున్నాడు మూడు రాజధానులు ఎందుకు ఉండకూడదు ఒక రాజధాని ఎందుకు ఉండాలండి అయినా ఒక రాజధాని కట్టుకోవడానికి మన దగ్గర డబ్బులు లేవని చెప్పిన జగన్ రెడ్డి మూడు రాజధానులు చేస్తానంటే అసలు మీరు ఎలా నమ్మర్రా వైసీపీ వాళ్ళు ఒక రాజధాని ఇటుకలు పెట్టడానికి డబ్బులు లేని దగ్గర ఆ డబ్బులు కూడా ఓట్లు కొనుక్కోవడానికి పంచిపెట్టాడు ఓట్లు కొనుక్కోవడానికి డబ్బులు పంచిపెట్టాడు అతను ఓట్లు కొనుక్కోవడానికి పంచిపెట్టాడు డబ్బు కూడా మన దగ్గర మనం కట్టిన ఇదే మన డబ్బులు మనకే ఇచ్చి నేను ఇగో డబ్బులు ఎత్తున్నాను కదా నాకు ఓటేండి అన్నాడు అభివృద్ధి లేదు పిల్లలకు ఉద్యోగాలు లేవు రాష్ట్రానికి ఇండస్ట్రీలు లేవు సరైన హాస్పిటల్ లేదు ఆరోగ్యశ్రీ పనిచేయట్లేదు ఏ పిల్లలకు సరైన స్కూల్స్ లేవు ఆ స్కూల్లో టీచర్లు లేరు భవిష్యత్తుకి ఉపయోగపడే ఏ ఒక్కటి లేదు ఈ రాష్ట్రంలో కానీ మనం పన్ను కట్టిన డబ్బుని మళ్ళీ మనకు ముప్పై రూపాయలు ఇచ్చి ఇదో ఈ డబ్బులు నేను నీకు నువ్వు ఓటేర ఎర్రిపప్పా అని చెప్తున్నాడు అంతేనా ఇంకేమైనా ఏమైనా ఉందా జగన్ రెడ్డి గారు చెప్పండి కొని ఎవడన్నా ఒకటి చెప్పండి రా బాబు జగన్ రెడ్డి గారు పీకింది ఇదిగోరా రాజేష్ ఇది ఉంది అని చెప్పండి ఎంతసేపు చూడు అమ్మఒడి రోజుకు ముప్పై రూపాయలు చేయూత రోజుకు నలభై ఒక్క రూపాయలు మరో ఏది పెన్షన్ రోజుకు వంద రూపాయలు ఇప్పుడు అయింది వందా ముందు అయితే రెండు రెండు వేల రెండు వందల యాభై అంటే రెండు వందల యాభై ఒకసారి రెండు వందల యాభై ఒకసారి అలా పెంచుకొచ్చాడు అంతేనా మనం ఇచ్చిన డబ్బులు మనకి ఇచ్చి నేను ఇచ్చాను నేనే మీ బా బతుకులన్నీ బాగు చెప్తున్నాను నాకు ఓటు అండి రా బాబు ఆయన కొంచెం అన్న అర్థం చేసుకుంటారా తమ్ముళ్ళు ఇప్పుడు మీకు ఎవరి మీద ఉన్న కోపానికి మీరు వెళ్ళి రాష్ట్రాన్ని సంక్రాంతి ఇప్పుడు ఓటీఏండ్ర బాబు